శ్రీకాకుళం జిల్లా అరసవెల్లి సూర్యనారాయణ క్షేత్రంలో గల ఇంద్ర పుష్కరిణి ఇంద్రుడు తన వజ్రాయుధంతో తవ్వగా ఏర్పడిందని పురాణాలు చెబుతున్నాయి. ఆ ఇంద్ర పుష్కరిణి యొక్క విశిష్టత గురించి ఈరోజు తెలుసుకుందాం.
ఓం నమో భగవతే సూర్యాయ. అరసవల్లి సూర్యనారాయణ స్వామి దేవాలయం ఇది శ్రీకాకుళం జిల్లాలో ఈ గ్రామంలో వేంచేసి ఉంది. ఈ దేవాలయం చాలా పురాతనమైనది. ఇంద్ర పుష్కరంలో ఉంటుంది. ఆ పుష్కరంలో నుంచి స్వామివారి ఇక్కడికి వచ్చి దేవేంద్రుడు ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసినట్టు మనకి ఒక కథ ఉంది. బలరాముడు ద్వాపరయుగం అనంతరం అందరూ కూడా ద్వాపరయుగం అంతమైపోతున్నది. ఆ కాలంలో కలియుగం ప్రవేశిస్తున్నది. ఆ సమయంలో ఎక్కడ చూసినా అల్లర్లు, కరువు ప్రాంతాలు అట్లా ఉంటే బలరాముడు తన నాగలి చేత ఈ ప్రాంతంలో ఒక ఏరుని తవ్వాడు. ఆ ఏరు పేరే నాగావళి నది. ఆ నాగావళి నది ఒడ్డున 5 లింగాలు ప్రతిష్ఠ చేశాడు. ఈ 5 లింగాలు ప్రతిష్ఠ చేసి దేవతలందరూ కూడా ఆహ్వానం పంపించాడు. ఆహ్వానం పంపించిన సమయంలో అందరు దేవతలు వచ్చి స్వామివారిని, ఆది దంపతులని, ఈశ్వరుణ్ణి, పార్వతిని చూసి తరించారు. అట్లాంటి సమయంలో ఇంద్రుడు వేట సమయంలో వచ్చి నేను స్వామి దగ్గరికి వెళ్తానంటే నందికి ఇంద్రుడికి అహంకారంగా ఇంద్రుడు ప్రవర్తించాడు కాబట్టి నంది ఇప్పుడు ఈ సమయం కాదు వెళ్ళరాదు అని చెప్తే ఆయన కోపగించుకొని నంది అడ్డుకోవాలని ఆయన తన కొమ్ములతోనే ఈ ప్రదేశంలో ఇంద్రుడిని పడవేసినట్టు ఇంద్రుడికి నానా దెబ్బలని తగిలి శతకాత్మదయం ఉంది. ఆ సమయంలో సూర్యుడు ప్రత్యక్షమై ఇవన్నీ పోవాలంటే ఇక్కడ నీ వజ్రాయుధం ఈ పుష్కరం జరిగితే దాంట్లో విగ్రహం దొరుకుతుంది. ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేస్తే నీకు ఆయుర్వేద భాగ్యాలు కలుగుతాయి. అట్లాగే పూజ సౌరం అరుణం అనే 3 ఉపనిషత్తులతో సూర్య నమస్కారం కూడా ప్రారంభించి 40 రోజులు మండల దీక్ష చేస్తే అన్ని కూడా నయమై నువ్వు పునర ఆరోగ్యవంతుడవై తిరిగి ఇంద్రలోకానికి వెళ్ళవలసి ఉంటుంది. ఆ సమయంలో దేవేంద్రుడు తన వజ్రాయుధంతో అక్కడ పుష్కరం చెప్పి ఆ స్వామిని ఆ నిజరూపమైన ఉన్న స్వామి ఇప్పుడు నిజంగా ఉన్న స్వామివారిని ప్రతిష్ఠ చేశారు. ఆయుర్వేదం గారు కాపాడుకొని ఇంద్రలోకాన్ని ప్రేమిస్తారు. అప్పటి నుంచి ఇది ఇంద్ర పుష్కరణిగా పిలువబడుతుంది.